ఈరోజు మా గ్రామంకి దగ్గర ఉన్న ఇక్కడి నుంచి మా ఊరికి నీళ్ళు అనేవి పంపు చేయబడతాయి. అక్కడ నుంచి మా గ్రామానికి నీళ్ళు వస్తుంటాయి. అంటే ప్రతిసారి కూడా వారానికి టూ టైమ్స్ ఇక్కడికి వచ్చి వాటర్ తీసుకెళ్తూ ఉంటాం. ఎందుకంటే ఇక్కడ ఈ గుంటలో వచ్చి నీరు స్టాక్ అయి ఉంటుంది. మా ఊరి ఊట నీరు గుంట ఇది. దీనికోసం రెండు నీళ్ళు తీసుకెళ్ళడానికి కోసం రెండు క్యాన్లు తెచ్చాను. యాక్చువల్గా వర్షాకాలం ఇప్పుడే జస్ట్ బాగా వర్షం పడింది కాబట్టి ఈ యొక్క గుంట పూర్తిగా నిండిపోయి పై దాకా వచ్చేసాయి నీళ్ళు. సో ఇక్కడైతే వాటర్ అయితే ప్రస్తుతానికి చూసానికి బాగుంది, ఇంతకుముందు అయితే బాగుండేది కాదు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి వర్షం బాగా పడింది కాబట్టి ఆ వాటర్ అంతా చాలా ఫ్రెష్గా ఉంది, చూడొచ్చు, చాలా ప్యూర్గా ఉంది. కాకపోతే ఇక్కడ ఈ స్టాక్ అయి ఉంటుంది కాబట్టి ఈ చెట్లల్లో వాటిలో నీళ్ళు ఉంటాయి కాబట్టి అవి తాగితే కొంచెం అనారోగ్యం అనుకుంటున్నాను. అందువల్లే వచ్చి మేము ఈ క్యాన్ల ద్వారా ఇక్కడ ఫ్రెష్గా ఊట నీరు వస్తాయి కదా అడవిలో నుంచి, ఆ వాటర్ని తీసుకెళ్తాం. యాక్చువల్గా అయితే ఇంకా కొద్దిగా లోతు తక్కువగా ఉన్నప్పుడు మేము పైపులు పెట్టి దాంట్లో నుంచి వాటర్ క్యాన్లో పట్టుకునే వాళ్ళం. కానీ పూర్తిగా అవి మునిగిపోయినందువల్ల ఇప్పుడు చూడండి, ఇక్కడ చిన్న గుంత మారుగు ఉంది. ఈ గుంతలో నుంచి మేము ఇప్పుడే ఊరుతాం చూడండి, ఊట వస్తూ ఉంది గుంతలో నుంచి. ఈ ఊట నీరుని చిన్న చిన్న డబ్బాల్లో పట్టుకొని ఆ క్యాన్లో నింపుకొని తీసుకెళ్తాము. చూడండి, చాలా ప్యూర్ ఒరిజినల్ వాటర్ అన్నమాట. ప్యూరిఫైడ్ అంటే మనం మినరల్లో మినరల్ వాటర్ తాగుతుంటాం కాబట్టి వాటికన్నా చాలా ఇది చాలా మంచి వాటర్ ఇది. ఇక్కడ డస్ట్ ఇంకా స్టాగ్నేటెడ్ అంటే నిల్వ ఉన్న నీరు అలాంటిది ఏం కాదు, వచ్చిన నీరు వచ్చినట్టుగా వస్తుంది. ఆ వచ్చిన నీరుని మనం క్యాన్లో తీసుకెళ్తాం. చూడండి, వాటర్ నీరు వస్తూ ఉందా, స్పష్టంగా వాటర్ అనేది కనిపిస్తూ ఉంది చూడండి. ఇది ఇది మామూలుగా అయితే త్రీ ఫీట్స్ లేదా ఫోర్ ఫీట్స్ ఉంటుంది. అంత లోతుల నుంచి మనకి ఈ యొక్క వాటర్ అంటే మనకి వర్షాలు బాగా పడ్డాయి కాబట్టి ఈ వర్షపు నీరు ఫుల్గా ఇప్పుడు వస్తూ ఉంది. అందువల్ల ఈ వాటర్ అనేది మనకి ఎక్కువ వస్తూ ఉంది. చూడండి, ఫుల్గా గుంత ఫుల్గా నిండిపోయింది. అదే ఎండాకాలం అయితే మనకి నీరు తాగునీరుకి కష్టం అయిపోతుంది. కానీ వర్షాకాలం కాబట్టి మనకి ఫుల్గా వాటర్ అనేది మనకి లభ్యమవుతూ ఉంది.
సో ఈ వాటరు ఇంకా మనకి up to April May April వరకు కూడా మనకి ఆ వాటర్ బాగానే ఉంటుంది. దాని తర్వాత వర్షాలు ఎక్కువ అంటే వర్షాలు తగ్గినాయంటే మాత్రం ఇక్కడ పూర్తిగా నీళ్ళు అడుగంటిపోతాయి. అప్పుడు కొంచెం నీళ్ళకి ఇబ్బంది అవుతుంది. సో అందువల్ల నేను ఈ క్యాన్లు తెచ్చాను, రెండు క్యాన్లు. వీటిలో తీసుకెళ్ళిపోయేసి మేము డ్రింక్ అంటే ఓన్లీ తాగడానికి మాత్రమే ఇవి వాడుకుంటాం. కాకపోతే ఎవరికైనా కానీ వర్షాకాలంలో నీరు వాటరు వేడి చేసుకుని తాగితే బాగుంటుంది. ఇది ఒకప్పుడు బాగా గుంటనే చూడండి, ఈ రాళ్ళతో బాగా కట్టారు, కోనేరు మారి కట్టారు. కానీ కొంచెం లోపాలు ఇంజనీరింగ్ డిఫెక్ట్ వల్ల ఇది పూర్తిగా పడిపోయింది. చాలా ఖర్చు పెట్టి దాదాపు ఇరవై ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టారు దీనికోసం, ఈ డ్రింకింగ్ వాటర్ పాండ్ కోసం. అంటే కోనేరు ఆకారం తయారు చేశారు. కానీ అది పూర్తిగా పడిపోవడంతో తిరిగి ఆ రాయినంతా బయట తీసేసేసి మళ్ళీ లోపల చిన్నగా ఒక ఒక ఐదారు అడుగులు మళ్ళా గోడ కట్టి ఉన్నారు. వర్షం ఎక్కువ వల్ల నీళ్ళు ఎక్కువైనందువల్ల ఇది పూర్తి నిండి నిండిపోయింది. అందువల్ల ఇది మనకు ప్రస్తుతం కనిపించడం లేదు. ఇదే మా ఊరికి త్రాగునీరు. ఇక్కడి నుంచే మోటార్లో పంప్ చేసుకొని మా ఊరికి ఉన్న ఓవర్ హెడ్ ట్యాంకులకి నీళ్ళు వెళ్తాయి. అక్కడ నుంచి మేము అందరికీ ఊర్లకి నీళ్ళు వస్తూ ఉంటాయి. సో ఇది మా ఊరికి త్రాగునీరు. Okay, thank you friends. మా ఊరి యొక్క త్రాగునీటి గుంటను మీకు ఇప్పుడు చూపించడం జరిగింది. Okay, thank you thank you friends, thank you all. లైవ్లో చూసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you thank you for watching.